Hello my dear family members, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to mom with Yassu cooking world channel. ఈ రోజు మన స్పెషల్ కర్రీ వచ్చి మష్రూమ్స్ అండి. ఇవేంటి మష్రూమ్స్ ఇలా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవి వర్షాకాలంలో కొండ ప్రదేశాల్లో ఎక్కువగా మొలుస్తూ ఉంటాయి. వీటిని పుట్టకొక్కులు అని అంటారు. విచ్చుకున్నట్లయితే వీటిని పుట్టగొడుగులు అని అంటారు. సో వీటి కర్రీ చాలా హెల్త్కి మంచిది, అలానే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వీటిని వాటర్లో వేసుకుని నానబెట్టుకోవాలి. ఒక 20 మినిట్స్ ఉంచేస్తే వాటికి ఉన్న మట్టి అనేది అంతా పోతుంది. తర్వాత 2 or 3 times అయితే వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత కర్రీకి కావాల్సిన ఆనియన్, టమాటో, పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ కోసం ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత కర్రీకి తగినంత ఆయిల్ని అయితే వేసుకోవాలి. నేను 5 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిర్చిని కూడా వేసుకుని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ని ఫ్రై చేసుకునేటప్పుడు ముందు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గుతుంది, అలానే గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుంది. ఉల్లిపాయ అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కరివేపాకుని వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 టమాటో ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా అవ్వడం కోసం దీంట్లోకి కొద్దిగా సాల్ట్ని అయితే వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల టమాటో అనేది త్వరగా మగ్గిపోతుందండి. వీటిని 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసుకుని రెడీగా పెట్టుకున్న మష్రూమ్, అదేనండి పుట్టకొక్కులను కూడా వేసుకోవాలి. ఈ పుట్టకొక్కులు అనేవి చాలా సాఫ్ట్గా అలానే జిగురుగా ఉంటాయి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి మాత్రం అనిపించవచ్చు ఇదేంటబ్బా ఇంత జిగురుగా ఉంది అని, కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. నేను కూడా ఫస్ట్లో అలానే అనుకునేదాన్ని, ఒకసారి టేస్ట్ చేసిన తర్వాత తెలిసింది ఈ కర్రీ ఇంత బాగుంటుందా అని. సో మీకు దొరికితే తప్పకుండా అయితే ట్రై చేయండి. వీటిని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత దీంట్లోకి పావు స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్, అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పుట్టకొక్కుల్ని వేసిన తర్వాత కర్రీ అనేది ఎక్కువసేపు ఉడికించకూడదండి, ఎందుకంటే వీటికున్న ఆ జ్యూసీనెస్ అనేది పోతుంది. అందువల్ల ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత మనం కర్రీకి సరిపడగా కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మష్రూమ్స్లో కొద్దిగా వాటర్ అనేది రిలీజ్ చేస్తుంది, అందుకని చూసుకుని మాత్రమే యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 3 నుంచి 4 నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే చూసారు కదండి, కర్రీ చాలా కలర్ఫుల్గా జ్యూసీనెస్తో అయితే కనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ధనియాల పొడిని 1 స్పూన్ వరకు వేసుకోవాలి. అలానే జీలకర్ర పొడిని కూడా హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలండి. వీటితో పాటుగా గరం మసాలా పొడిని కూడా పావు స్పూన్ వేసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోతుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లాస్ట్గా కొద్దిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఫైనల్గా నేను ఎండు కొబ్బరిని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్నట్లయితే వేసుకోండి, లేదంటే లేదు, ఏం పర్వాలేదు. టేస్ట్ అనేది ఏమాత్రం చేంజ్ అవ్వదండి. ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకుని ఏదైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పుట్టకొక్కులు టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ కర్రీ చాలా జ్యూసీగా టేస్టీగా అయితే ఉంటుంది. తక్కువ టైంలో ఎక్కువ హెల్తీగా చేసుకుని ఈ పుట్టకొక్కుల కర్రీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే వీడియోస్కి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే లైక్ మా వీడియోస్ ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.